అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. హిందూ పురాణాల్లో అతి సుందరమైన మహిళలు వీరే. మన పురాణాల్లో కాదు, చరిత్రలోనూ అందమైన మహిళలు చుట్టూ అతిపెద్ద యుద్ధాలే కనిపిస్తాయి. తరచుగా ఇరు వ్యక్తులు, ఇరు కుటుంబాలు, ఇరు దేశాలు ఈ అందమైన మహిళల కోసం సమయాన్ని, ఆస్తిని, బలాన్ని నష్టపరుచుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అత్యంత ఆదరణీయమైన, మర్యాదపూర్వకంగా నడుస్తున్న ఆ స్త్రీలు ప్రపంచపు గతులను మార్చగలిగారు. మరి హిందూ పురాణాల్లో అందమైన మహిళలు ఎవరు? తెలివితో, జ్ఞానంతో, ధైర్యంతో ప్రసిద్ధి చెందిన ఆ స్త్రీల గురించి తెలుసుకుందాము. మోహిని. హిందూ పురాణం ప్రకారము అత్యంత అందమైన మహిళల్లో ప్రధానంగా చెప్పేది మోహిని. శ్రీ మహావిష్ణువు ప్రత్యేక కారణంతో మహిళ అవతారమెత్తి అమృతాన్ని పంచడానికి భూమిపైకి తిరిగి వచ్చారు. ఆతృతలో ఉన్న అసురులను మోహించి విశ్వ విజయం సాధించడానికి ఒక అందమైన మహిళగా మారి అసురుల దృష్టిని మరల్చగలిగారు. మోహిని ఎంత అందమైన మహిళ అంటే సాక్షాత్తు ఆ పరమశివుడు ఆమె మైకంలో పడిపోయారు. అహల్య. అహల్య అనే మహిళ సాధారణ జననంతో భూమిపైకి రాలేదు. తనకు మించి మరెవరూ నృత్యం చేయలేరని అహంభావం పెంచుకున్న అప్సరసకు బుద్ధి చెప్పాలని బ్రహ్మదేవుడు ఆమెను సృష్టించారు. ఆమె శుద్ధమైన సృజనాత్మక శక్తితో నిర్మించబడింది. మహరి నృత్య సాంప్రదాయం ప్రకారం బ్రహ్మ ఆమెను నీటి ద్వారా రూపొందించారు. అందం ఆమె అందం చూసి ఇంద్రుడు కూడా ఆకర్షితుడయ్యారు. తిలోత్తమ. పురాణం ప్రకారం బ్రహ్మ అందంతో మాయ చేయగల మహిళను సృష్టించాడు. అందులో ఒకరు ఈ తిలోత్తమ. ఆమె పేరు ప్రకారం ఆమె ప్రతి భాగం అతి సుందరమైనది. ఊర్వశి. ఊర్వశి అనేది ఒక దేవకన్య పేరు. ఒకానొక సందర్భంలో నారాయణుడు తొడభాగం నుంచి ఉద్భవించిన స్త్రీ ఊర్వశి. దేవేంద్రుడి సభలోని స్త్రీ అందరికంటే అతి సుందరమైన మహిళ. అపారమైన అందాన్ని వర్ణించే సందర్భంలో ఊర్వశితో పోల్చి చెప్తూ ఉంటారు. మండోదరి. రావణుని భార్య అయిన మండోదరి అందంలోనూ, కీర్తిలోనూ, నిజాయితీలోనూ ప్రత్యేకత ఉన్న మహిళ. సీతాదేవి కోసం అన్వేషిస్తూ లంకకు చేరుకున్న హనుమంతుడు సీతాదేవి అందం గురించి విని ఉండడంతో అతి సుందరమైన మండోదరిని చూసి సీతాదేవి అని భ్రమపడ్డాడట. దమయంతి. విదర్భ రాజ్యపు రాజకుమారి దమయంతి. ఆమె అందం గొప్పది. దేవతలు కూడా అసూయపడే అందం గల స్త్రీ. ఆమె స్వయంవర పోటీలో ఇంద్రుడు, యముడు, అగ్ని, వరుడు కూడా పాల్గొన్నారు. రుక్మిణి. మహాభారతంలోని అతి సుందరమైన మహిళల్లో రుక్మిణి కూడా ఒకరు. ఆమెను లక్ష్మీదేవి అవతారంగా చెబుతారు. శ్రీకృష్ణుడు ఈమెను వివాహం చేసుకున్నారు. ద్రౌపది. మహాభారతం ప్రకారం రెండవ అత్యంత అందమైన మహిళ అగ్ని నుంచి పుట్టిన ద్రౌపది. ఈమె తెలివితేటలు కూడా తక్కువేం కాదని పురాణాలు చెబుతూ ఉన్నాయి. సీత. రామాయణం ప్రకారం మానుష్య రూపంలో భూమిపైకి వచ్చిన లక్ష్మీదేవి అవతారం సీతాదేవి. రా రాజకుమారిగా ఉన్న సీతాదేవిని రాముడు వివాహం ఆడగా ఆమె అందాన్ని లోబరుచుకోవాలనే దురుద్దేశంతో రావణుడు ఆమెను అపహరించుకుపోయాడు.
ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks.